శ్రీమతి లతా దత్త గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున గిరినార్ మహాయాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
ఓం నమో వెంకటేశాయ. నేను Geethanjali. Welcome to SumanTV. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి రామకిషోరాచార్యులు గారు. నేను ఇలా చెప్పడం కన్నా శ్రీవారి దాసుడు అని చెప్తే చాలా త్వరగా అర్థమవుతుందండి. స్వామివారి గురించి, వారి లీలల గురించి, అలాగే స్వామికి పెట్టే నైవేద్యాలు ఎలా వండి వార్చాలనే దాని గురించి కావచ్చు, మనకి ఎన్నో రకాల సమస్యలు, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బయటపడతాం, ఇలాంటి వీడియోస్ ద్వారా చాలామందిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ ఎంతోమందికి స్వామి వైపు నడిపించారని చెప్పుకోవాలండి. శ్రీవారి దాసుడు అనగానే మీకు ఒక ఛానల్ కనపడుతుంది, అందులో ఇలాంటి ఎన్నో వీడియోస్ ఉంటాయి. నాకు అనిపించింది వారితో ఒకసారి మాట్లాడాలి, మన ప్రేక్షకులకు కూడా తెలియచేయాలి ఎన్నో విషయాలు, మరీ ముఖ్యంగా స్వామివారి గురించి, మనకుండే సమస్యలకి ఏవైతే ఉన్నాయో వాటికి పరిహారాల గురించి అని వారిని ఆహ్వానించాము. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారండి. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ తల్లి.
గురుగారు ఎన్నో పరిహారాలు తెలియచేస్తూ ఉంటారు, చాలా సమస్యల నుంచి మమ్మల్ని బయటపడేశారని చెప్తాను నేను.
అవును.
అందులో అనారోగ్యం గురించి అడుగుతూ ఉంటారండి.
అవును.
మీరు కొన్ని చెప్పున్నారు కూడా, మా ప్రేక్షకులకి తెలియచేస్తారా అనారోగ్య సమస్యలు?
అవును. తప్ప తప్పకుండా.
కొంతమందికి ఏంటంటే అంతు చిక్కని వ్యాధులు ఉంటాయి, కొన్ని ఏంటంటే తెలిసిన ఎన్నో రోజులుగా దీర్ఘకాలికంగా ఉన్నవి ఉంటాయి.
అవును. అవును.
వాటి నుంచి విముక్తి పొందే అవకాశం ఎలా ఉంటుంది దైవిక పరిహారం?
ప్రతిరోజు ఉదయాన్నే ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకునమ్మా, మంచినీళ్ళు వీలు చూసుకుని సూర్యోదయ సమయానికి పర్టిక్యులర్గా సూర్యుడు ఉదయించే సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయానికి సూర్యుడికి అభిముఖంగా ఎదురుగుండా కూర్చుని కుడి చెయ్య అందులోనూ అభిమంత్రం చేయాలి. మనం దాని మీద ఆచ్ఛాదనలో చేసి అప్పుడు ఆదిత్య హృదయం ఒకసారి ఎడం చేత్తో శుభ్రంగా రెడీ చేసుకుని పెట్టుకుని మొత్తం ఆదిత్య హృదయం అంతా దీని చెయ్యి ఇలా వేసి ఉంచి అభిమంత్రణ చేసి చదవాలి. తర్వాత రెండవది ధన్వంతరి శ్లోకం ఉంటుంది. ధన్వంతరి శ్లోకం చాలా చాలా శక్తివంతమైంది. నేను ఒక్కసారి ఆ శ్లోకం చెప్తాను.
తప్పకుండా.
ఆ శ్లోకం కూడా ప్రతిరోజు ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక చేయగలిగితే దాని దానివల్ల వచ్చే ఫలితాలు మీకు చెప్తాను. ఒక్కసారి మంత్రం: ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణాయ స్వాహ.
అంటే ఇది అభిమంత్రణ చే చేసి ఆ రాగి చెంబులో నీళ్లు వేసి దాంట్లోనూ దాని మీద ఇది మూత పెట్టి, చేయి మూత పెట్టి ఆదిత్య హృదయం ఒక్కసారి, ఇది ఒక్క పదకొండు సార్లు ఓపిగ్గా చదవగలిగితే, ఎప్పుడు కరెక్ట్గా సూర్యోదయ సమయం అండి. ఏమంటే ఆ టైంకి నాకు కుదరదండి అంటే నేను అన్నీ వింటూ ఉంటాను కదా, చాలామందికి చాలా రకాల సందేహాలు నాకు వస్తూ ఉంటాయి.
చెప్తూ ఉంటారు కొంతమంది.
కుదరదండి అంటే తప్పదు, చాలా ఇంపార్టెంట్ అనుకుంటే కనీసం ఒక ఏడింటి లోపలనో ఎనిమిదింటి లోపలనో మనం చేయగలిగితే చేసి ఆ నీళ్లు తీర్థంగా తీసుకోవాలి.
ఆహా.
సగం, మిగిలిన సగం మరుసటి రోజు ఉదయమో లేదంటే ఆ రోజు సాయంత్రమో స్నానం చేస్తారు చూసారా, అప్పుడు ఆ నీళ్ళల్లో కలుపుకుని స్నానం చేయాలి.
ఆహా.
అలా చేయడం వల్ల ఇది ప్రతిరోజు చేయవలసిన పద్ధతి. ఇలా చేయడం వల్ల ముందుగా శారీర శరీరానికి సంబంధించిన శారీరక రోగాలన్నీ కూడా నశించిపోతాయి. అంతు చిక్కనటువంటి చర్మ వ్యాధులు ఉంటాయండి చాలామందికి, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ మ్యాక్సిమం అండి మీకు తెలియదేం కాదు, అన్నీ పూర్వజన్మ కర్మ ఫలమే. అయితే ఇలాగా ఆదిత్య హృదయం ఒకటి, తర్వాత ఇప్పుడు నేను చెప్పినటువంటి ధన్వంతరి శ్లోకం కూడా రాగి చెంబులో నీళ్లు వేసుకుని దాని మీద చెయ్య శుభ్రంగా ఆచ్ఛాదన చేసి ఈ మంత్రాలు అభిమంత్రణ చేసి తాగితే కనుక ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. కాకపోతే ఒకటే చెప్తున్నానమ్మా, నేను రెండు నెలలు చేశాను, సిక్స్టీ డేస్, మూడు నెలలు చేశాను, నాకు ఏం రిజల్ట్ కనబడట్లేదు అని అనే మూమెంట్ వచ్చినప్పుడు అప్పుడు గనక మనం విస్మరించామంటే ఇంకైపోయినట్టే. ఇన్ని రోజులను పెట్టుకోకూడదు, ఇన్ని రోజులను పెట్టుకోకూడదు.
అయిపోయింది కదా అని.
అది కంటిన్యూగా ఓపిక, ఆ ఓర్పు స్వామి మనల్ని పరిశీలిస్తారు. మరి మనం పూర్వజన్మలో ఏ కర్మ చేసామో, ఏ ఫలితం ఇప్పుడు మనం అనుభవిస్తున్నామో తెలియదు కదా.
కదా.
తెలి తెలియనప్పుడు నేను రెండు నెలలు చేశాను నాకు రాలేదు అని అనుకోకూడదు. కొద్ది రోజులు వెళ్ళాలి, అప్పుడు మీరే ఆశ్చర్యపోయే ఫలితాన్ని మీరే చూస్తారు. నేను ఎప్పుడు నా దగ్గరికి ఆలయంలో వచ్చేవాళ్ళకి అందరికీ అదే చెప్తామ్మా, ఇలా ఒక్కరోజు, రెండు రోజులు లేదా నెల రోజులు అలా పెట్టుకోకండి.
చేసి
మీరు ప్రయత్నం గట్టిగా చేయండి, కంటిన్యూ చేయండి, మీరే ఆశ్చర్యపోయే ఫలితం చూస్తారని చెప్తాను. ఈ ఆరోగ్య సూత్రం చాలామంది ఉపయోగించారు, చాలామందికి మార్పు కనబడింది, ఇంకా అందులో తిరుగులేదు. నమ్మకం ప్రధానం, ఆ నమ్మకాన్ని పెట్టుకుని చేయడమే అమ్మా.
నమ్మకంతో చేసుకోవాలి. తప్పకుండా అండి, చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.